బహుజనల కుండే చెప్పు వి బహుజన 9 న్యూస్ బోధించు సమీకరించు పోరాడు నమస్తే వెల్కమ్ టు బహుజన 9 న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరి గుట్టలోని ప్రభుత్వ వైపు కార్యాలయంలో ప్రభుత్వ వైపు ఆలెరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారి సమక్షంలో ఆత్మకూరు మండలం నుండి భారీగా కాంగ్రెస్ పట్ల చేరారు ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా శ్రీ బీర్ల ఐలయ్య గారిని గెలిచి వంద రోజుల్లోనే చేస్తున్న అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ పార్టీ చేరారు ఆలేరు నియోజకవర్గంలో భారీ మెజారిటీతో బీర్ల ఐలయ్య గారిని గెలిపించినట్టుగానే ఎంపీ ఎలక్షన్స్ లో భారీ మెజారిటీ ఇచ్చి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించేందుకు కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు జరుగుతున్నాయి ఆత్మకూరు మండలం బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బోడుదే శేఖర్ గౌడ్ బిసి అధ్యక్షులు వంగ పరశురాములు గౌడ్ బిఆర్ఎస్ కోఆర్డినేటర్ ఆలెటి నరసింహ గౌడ్ తో పాటు కోరే అశోక్ కొండపల్లి సాంబా గట్టు శేఖర్ కోరే కుమార్ కొండపల్లి నవీన్ గుండెగాని వినయ్ ఎలిమినేటి పుల్లయ్య కసరబోయిన కుమార్ జట్ట నాగరాజు తదితరులు బీర్ల ఐలేయ గారి సమక్షంలో కాంగ్రెస్ పట్టు చేరారు நாயகத்மன் ரீங்க ரெடி நாயகத்வா நந்தன் சஞ்சன் ரெடி நாயகத் காங்கிரஸ் வீரலேயா வீரல நாயகத் నమస్కారం తెలంగాణలో ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ వంద రోజుల్లో అభ్యస్తం ఆరు గ్యారెంట్లు ఐదు గ్యారెంట్లు ఇంప్లిమెంట్ చేసి పెద్ద ఎత్తున తెలంగాణ అభివృద్ధి పదంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆలయ నియోజకంలో సుమారు ఈరోజే ఆత్మకూరు నుంచి తుక్కపల్లి నుంచి బొమ్మలరావు నుంచి పెద్ద ఎత్తున పార్టీ చేరికలు చేయని చేరికలకు ఆహ్వానిస్తున్నాం ప్రజాపాలనలో మీరు కూడా భాగస్వాములు కావాలి గత పది సంవత్సరాలుగా అణచబడ్డం గడిల పాలనకు ఆలయ అభివృద్ధి నోచుకోలేదు ఇలా ప్రజాపాలన వచ్చింది కాబట్టి ఏదైతే స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఎంపీ ఎలక్షన్లో ఆలయ నుంచి భారీ మెజార్టీ ఇవ్వడానికి ఏదైతే అలచబడ్డ వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో రావడానికి ఆహ్వానిస్తున్నాం ఒక క్రమశిక్షణ పార్టీగా నూట నలభై ఐదు సంవత్సరాల చరిత్ర గల పార్టీగా కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్త గుర్తింపు ఉంటుంది ప్రతి కార్యకర్త కాలే ఇది మా కుటుంబం అని చెప్పుకునే విధంగా ఇది ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రులకు ఎమ్మెల్యేలకు సామాన్య కార్యకర్తలకు కూడా సమయం ఇచ్చి వాళ్ళ సమస్యల పట్ల స్పందించి వాళ్ళ నియోవర్గాలు కానీ వాళ్ళ మండలాలు గ్రామాలు కూడా అభివృద్ధి కోసం ఎన్నో నిధులు వెచ్చిస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన ఆలయంలో ఇంకా కాంగ్రెస్ పార్టీని బలోపితం చేసి మొన్న ఏదైతే యాభై వేల మెజార్టీ ఇచ్చారో ఇప్పుడు ఎంపీ అభ్యర్థికి డెబ్బై నుంచి లక్ష మెజార్టీ ఇచ్చే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి చేరికలు తీయాల శ్రీకారం చుట్టాం కాబట్టి మొదటగా ఆత్మ ఆత్మకూరించే పెద్ద ఎత్తున చేయడం సంతోషం రేపటి నుంచి ఒక్కొక్క మండలంగా చేరికలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలు మనోధైర్యంతో మన నియోజకంలో అన్ని విధాల అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియదు ఇలా చేరికలకు వచ్చినటువంటి అందరికీ పేరు పేరిన ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు సైనికుల పనిచేసి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ లో భారీ మెజార్టీ యాభై వేలు ఇచ్చేందుకు మండల పార్టీ అధ్యక్షులకు బ్లాక్ అధ్యక్షులు ముఖ్యంగా గ్రామ శాఖలకు అందరూ కూడా పేరు పేరిన ప్రత్యేక ధన్యవాదాలు